హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. ఈ రోజు ప్రభుత్వం మరొక కొత్త అప్డేట్ అయితే ఇచ్చింది. ఏమిటా అని అనుకుంటున్నారా? మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే ఇకపై వారికి జీతంతో పాటు ప్రతి నెల 4000 అదనంగా ఇస్తారని చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏపీలో కూటమి పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ మార్పులపైన కసరత్తు చేస్తున్నారు. 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ అమలు చేస్తూనే బీమా అమలు పైన చర్చించారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పరిధిలోకి వచ్చే సేవల గురించి పలు ప్రతిపాదనలు వచ్చాయి. అయితే ఇకపై 108 సిబ్బందికి ఇకపై జీతానికి అదనంగా 4000 రూపాయలు ఇవ్వాలని సీఎం నిర్ణయించారు. జీతం ఇస్తూనే ప్రతి నెల 4000 రూపాయలు ఎక్కువగా ఇవ్వాలని చెప్పారు. సమస్య ఉన్న ప్రతి ఒక్కరూ ఆసుపత్రికి వచ్చే అవసరం లేకుండా సాంకేతికత ద్వారా వైద్య సాయం పొందే పరిస్థితి తీసుకురావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సూచించారు. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో పలు అంశాలు పైన కసరత్తు చేశారు. ప్రస్తుతం ఉన్న 108 సర్వీసులు అందిస్తున్న 190 అంబులెన్స్లు ఫిట్నెస్ కోల్పోయాయని, 2016లో కొనుగోలు చేసిన వీటిని మార్చాల్సి ఉందని అధికారులకు చంద్రబాబు వివరించారు. వీటి కోసం 60 కోట్లు ఖర్చు అవుతుందని వెల్లడించారు. అదేవిధంగా 104 అంబులెన్స్లు బలోపేతం చేసేందుకు ల్యాబ్ టెక్నీషియన్ ఏర్పాటు చేయడంతో పాటు పలు రకాల టెస్టులు చేసే సౌలభ్యాన్ని మళ్లీ తీసుకురావాలన్నారు. ఇక 108 సిబ్బందికి కొంతకాలంగా తమ సమస్యలపైన ఆందోళన చేస్తున్నారు. తాజా సమీక్షలో ఈ అంశంపైన చర్చించారు. 108 సర్వీసులో సిబ్బంది డ్రైవర్ 12 గంటల పాటు డ్యూటీలో ఉంటారని, వీరికి జీతంతో కలిపి అదనంగా 4000 రూపాయలు చెల్లించేవారని అధికారులు గుర్తు చేశారు. అయితే గత ప్రభుత్వం 2000 మాత్రమే ఇచ్చింది. తిరిగి పెంచి గతంలో ఇచ్చినట్లు ఇకపై జీతానికి అదనంగా 4000 రూపాయలు ఇవ్వాలని సీఎం నిర్ణయం తీసుకున్నారు. గత ఆసుపత్రుల్లో చనిపోయిన వారి మృతదేహాలను తరలించేందుకు మహాప్రస్థానం వాహనాల సంఖ్య పెంచాల్సి ఉందని అధికారులకు తెలుపగా ముఖ్యమంత్రి దాన్ని కూడా అంగీకరించారు. అది పక్కన పెడితే తాజా నిర్ణయం మేరకు 58 మహాప్రస్థానం వాహనాలను సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా అందుబాటులోకి తేనున్నారు. దీనికి సంబంధించి ఏడాదికి 9.45 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు అవుతుందని అంచనా వేశారు. అదేవిధంగా ఆసుపత్రుల వద్ద అంబులెన్స్ మాఫియా వంటి ముఠాల ఆగడాలు సాగడానికి వీల్లేదని చంద్రబాబు అధికారులకు స్పష్టం చేశారు. ఎన్టీఆర్ వైద్య సేవలో 3257 రకాల జబ్బులకు ఉచితంగా వైద్యం అందిస్తున్నారని అధికారులకు పేర్కొన్నారు. ఆరోగ్యశ్రీ సేవలను బీమా విధానంలోకి తీసుకొచ్చి అమలు చేసే అంశంపైన చర్చించారు. రాష్ట్రాన్ని 2 యూనిట్లుగా విభజించి బీమా విధానాన్ని ప్రారంభించాలని నిర్ణయించారు. Thanks for watching. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.